Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఏమండి, ఇవాళ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను నేను. మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి, మా గుంటూరు గోంగూర అండి, చాలా బాగుంటది. మా గుంటూరు స్పెషల్ ఏంటంటే ఒకటి మిర్చి, రెండు గోంగూర అండి. సూపర్ ఉంటాయి అనమాట. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటాయి. ఈ రోజు నేను గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా బాగుంటదండి. వర్షాకాలంలో గోంగూర పచ్చడి చేసుకొని తిన్నామంటే బాగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ముందు గోంగూర అంతా ఒలుచుకొని బాగా కడుక్కోవాలి. ఎందుకంటే మట్టి ఉంటదండి, వేళ్ల దగ్గర మట్టి, దుమ్ము, ఇసుక లాంటి మట్టి ఉంటది. అది మొత్తం పోవాలంటే చక్కగా మనం ట్యాప్ కింద పెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలి. గోంగూరని శుభ్రంగా కడుక్కొని ఒకటికి 2 సార్లు కడగండి. సన్నటిది ఉంటది, అది ఉంటే మనం తింటున్నాం అనుకో, అన్నంలో కూడా వేసుకొని తింటున్నప్పుడు నోట్లో తగిలితే బాగుండదు. 1-2 సార్లు కడిగితే శుభ్రంగా పోతుంది. ఒక పల్చాటి బట్ట వేసి దాని మీద క్లాత్ వేసి దాని మీద ఈ గోంగూర అంతా ఆరబెట్టేసేయండి. ఆరబెట్టి ఫ్యాన్ వేసి ఆరేయండి. మామూలుగా అయితే త్వరగా ఆరదు, వర్షాకాలం కదండి, బట్టలు ఆరట్లేదు, ఏవి ఆరట్లేదు. మనం గోంగూర పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు రేపు ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే ఈ రాత్రికే ఒలుసుకొని ఆరబెట్టేసుకొని ఫ్యాన్ వేసి వదిలేయండి. లేదు ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ టైమే అంతా కట్ చేసుకొని ఇలాగే ఒక దాని మీద ఆరబెట్టేసుకోండి. అంటే ఒక 2-3 గంటలైతే బాగా ఆరాలి. ఎందుకంటే ఆరిందనుకోండి ఆ తడి మొత్తం పోతే బూజు పట్టకుండా ఉండదు. లేదంటే బూజు పట్టింది పచ్చడి, వారం రోజులు 10 రోజులు కూడా నిల్వ ఉంటుంది. మామూలుగా అయితే అన్ని రోజులు మన ఇంట్లో ఉండదు అనుకోండి, సామాన్యంగా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి. కానీ ఒకవేళ నిల్వ ఉండాలి, ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం బాగా తడి లేకుండా బాగా ఎండబెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నూనె వేసుకొని, కొంచెం నూనె వేసుకొని ఈ గోంగూర మొత్తం, ఎంత గోంగూర నేనైతే ఒక కట్ట తెచ్చానండి. మా ఏరియాలో ఒక కట్ట వచ్చి 30 రూపాయలు తీసుకున్నారు. మీ ఏరియాలో ఎంత తీసుకున్నారు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి గోంగూర మొత్తం వేసి మొత్తం నూనెలో మగ్గి పెడుతున్నాను అనమాట. ఒక మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఎంత గోంగూర అయినా ఇంత చిన్న కొంచెం అయిపోతుందండి, చిన్న గిన్నెంత అయిపోతుంది, అంతే అవుతుందండి గోంగూర. చాలా త్వరగా మగ్గిపోతుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ వర్షాకాలం వేడి వేడిగా అన్నం వేసుకొని దానిలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని కాస్తంత నెయ్యి తగిలిచ్చి తింటే ఉంటదండి, మర్చిపోలేము ఇక. అస్సలు భలే భలేగా అనిపిస్తుంది. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, అందులో ఈ వర్షాలకి నోరు సమసినట్టు అనిపించింది, ఏం తిన్నా తిన్నట్లు అనిపించదు. ఇది గాని వేసుకొని తిన్నామంటే ఇక మళ్ళీ మళ్ళీ ఇలా తినాలనిపించింది అనమాట. ఇక గోంగూర తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలోనే చిటికెడు నూనె వేసుకొని మళ్ళీ ఎండుమిరపకాయలు వేసుకోండి. బాగా మంటగా ఉన్న ఎండుమిరపకాయలు అయితే తక్కువ వేసుకోండి, 5-6 సరిపోతాయి. కొంచెం మంట తక్కువగా ఉన్నాయనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే కారం ఉంటేనే పులుపుకు తగ్గ కారము సాల్ట్ కరెక్ట్ గా పడింది అనుకోండి, అప్పుడు ఆ పచ్చడికి బాగా రుచి వస్తుంది అనమాట.
కరెక్ట్గా పడాలన్నమాట. ఎంత పులుపు, ఆ పులుపుకి తగ్గ కారం పడాలి, అలాగే ఉప్పు పడాలి. ఆ మూడు కరెక్ట్గా కుదిరాయి అంటే ఇక పచ్చడి బిందా సూపర్ ఉంటుంది అసలు. ఇంకా అసలు ఎంత బాగుంటుందంటే ఇక అదే తినేసేసేసి కడుపు నింపేసుకుంటాం, ఇంకా వేరే ఏ కూర కూడా పట్టించుకో అనమాట. ధనియాలు, జీలకర్ర. ధనియాలు ఎన్నైనా వేసుకోవచ్చు, జీలకర్ర ఎక్కువ వేస్తే చేదొస్తుంది, కొంచెమే వేసుకోవాలి. ఎన్ని స్పూన్స్ అంటే ధనియాలు 3 స్పూన్స్ వేసుకున్నాను అండి, జీలకర్ర వచ్చి 2 స్పూన్లు వేసుకున్నాను నేను. ఒక కట్ట, ఒక పెద్ద కట్ట. ఇదిగోండి మెంతులు కూడా కొంచెం వేసాను, కొద్ది మెంతులు. మనకి పచ్చళ్ళల్లో మెంతులు, ఆవు పిండి కూడా వేస్తారు. కొంచెం మెంతులు వేసుకోండి, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదొస్తుంది, కొంచెం చాలు. మెంతుపిండి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. అందుకనేసి ఇవన్నీ సిమ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. మాడిపోతే మళ్ళీ చేదొస్తాయి. మాడకూడదు, గోరుగా దోరగా వేగాలి అంతే. బాగా మరీ నల్లగా అవ్వకూడదు, కొంచెం దోరగా వేగితే చాలు. ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టుకున్నానండి, కొంచెం ఉప్పేసాను. ఇక ఇవన్నీ వేయించిన ఐటమ్స్ ఉన్నాయి కదండి, పచ్చి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు అన్నీ వేసాను. అవన్నీ మిక్సీ పట్టేసాను. ఫస్ట్ అవన్నీ మిక్సీ పట్టుకొని బాగా మిక్సీ అయ్యాక కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా పట్టుకోకుండా మన చట్నీకి పట్టినట్టు కచ్చ పచ్చగా పట్టుకొని లాస్ట్లో ఇంకా ఈ గోంగూర వేయించుకున్న గోంగూర ఉంటుంది కదండి, ఆ గోంగూర కూడా దానిలో వేసి ఒక రౌండ్ తిప్పేసేయండి. చక్కగా తిప్పి కలబెట్టి మరలా తిప్పండి. తిప్పి అయిపోయాక మిక్సీ అయిపోయింది. ఇక పోపు పెట్టేసుకోవటమే. దీనిలో పోపు బాగుంటే పచ్చడి చాలా బాగుంటుంది. మెయిన్ పోపేనండి, ఎందుకంటే గోంగూరకి కాంబినేషన్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే గోంగూరలో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే సూపర్ ఉంటది అనమాట. గోంగూరలో ఉల్లిపాయలు బాగా తింటారు, బాగుంటది. ఆ రెండు కాంబినేషన్ బాగుంటది. ఉల్లిపాయ గోంగూర కాంబినేషన్ చాలా బాగుంటదండి. మీరు తిని చూడండి, బాగుంటది. పెద్ద ఉల్లిపాయ వీలైతే ఎక్కువ తినేవాళ్ళైతే 2-3 అయినా వేసుకోండి. చిన్న ఉల్లిపాయ ఉంటుంది, తెల్ల ఉల్లిపాయ అంటారు, చిన్న ఉల్లిపాయ, అదైతే 2-3 దంచి పొక్కు తీసి 2-3 దంచి ఈ పప్పులో వేయండి. మంచి సువాసన వస్తుంది అనమాట, మంచిగా వాసన వస్తుంది, బాగా అనిపిస్తుంది, భలే బాగుంటదండి. ఎప్పుడైనా అదే అంటారు చూడు పెద్దవాళ్ళు, తల్లి చేయలేని మేలు ఉల్లి చేస్తుంది అని. అందుకే ఉల్లిపాయ బాగా తినాలండి. ఉల్లిపాయ తింటే కూడా చాలా మంచిది హెల్త్ పరంగా. లాస్ట్ కరివేపాకు, కమ్మని వాసన వచ్చే కరివేపాకు. ఈ కదా ఈ బాగా వేగిన తర్వాత గోంగూర దానిలో వేసేయటమే. గోంగూర దానిలో వేసేసి ఈ పోపు బాగా మంచిగా వేగిన తర్వాత గోంగూర దానిలో పెట్టేసేసి గోంగూర చక్కగా కలబెట్టేసేయండి. ఈ నూనెలో కొంచెం సేపు ఒక 2-3 నిమిషాలు ఉంచండి. అప్పుడు ఏమైనా కొంచెం తడి ఉన్నా చెమ్మ ఏవైనా ఉన్నా కానీ మొత్తం పోతాయి, చక్కగా మగ్గిపోతుంది, బాగుంటది అనమాట. ఇక మీకు బూజు పట్టదు, 10 రోజులు ఈజీగా వస్తుందండి. మీకు ఏదన్నా కబుక్కునే కూర లేదనుకో, ఈ పచ్చడి వేసుకుని దెబ్బ దెబ్బ కాస్తంత నెయ్యి వేసుకుని తినేయొచ్చు. మనకి ఫ్రైలు చేస్తాం, ఒక్కొక్క రోజు కూరలు ఇంట్లో ఉండవండి, రోజు ఉండాలనేం లేదు, ఒక్కొక్క రోజు కూర తగ్గుతుంది కూడా, తగ్గినప్పుడు ఈ పచ్చడి వేసుకొని తినేయచ్చు. అందుకే ఓ సీసాలో నిలవబెట్టుకున్నారనుకోండి, 10 రోజులు గ్యారంటీగా పక్కాగా వస్తుందండి. నేను ఇస్తాను హామీ, అంత బాగుంటుంది.
నాకైతే గోంగూర పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అండి. మా అమ్మ గోంగూర పచ్చడి చేసిన రోజైతే మేము రెడీగా ఉంటాం, రోటి దగ్గరే పెట్టించుకొని వేయించుకొని తింటానండి, అంత ఇష్టం గోంగూర పచ్చడి ఒకటి. చేపల పులుసు అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. మా గుంటూరు గోంగూర ఎంత బాగుంటుందంటే గోంగూరలో మటన్ వేసుకొని తిన్న ఈ గోంగూర ఉంటే చాలండి, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ గుంటూరు గోంగూర పచ్చడి చేసుకొని తినండి. ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. 10 రోజులు తప్పనిసరిగా నిల్వ ఉంటుంది, నిల్వ చేసుకోండి. ఈ వర్షాకాలంలో గోంగూర తినండి. గోంగూర హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఆకుకూరలు అసలు దొరక్క చాలా వాటికి ఎత్తుక్కుంటున్నామండి ఆకుకూరలు. ఈ వర్షాకాలంలో ఆకుకూరలు తింటే మంచిది, ఐరన్ కంటెంట్ ఉంటుందండి గోంగూరలో. గోంగూర తింటే చాలా మంచిది హెల్త్ పరంగా. మీరు బాగా తినండి గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర అన్ని రోజు వారానికి కనీసం రెండు ఆకుకూరలైనా వాడాలండి మనం, హెల్త్ పరంగా చాలా మంచిది అనమాట. ఇదిగోండి వేడి వేడి అన్నం పెట్టుకున్నాను, గోంగూర పచ్చడి వేసుకున్నాను, కాస్తంత నెయ్యి తగిలిచ్చాను, కలుపుతున్నానండి. మంచి కమ్మని వాసన వస్తుంది. ఆ వాసనకి నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్లు. అదిగోండి ముద్ద చేసుకుని నోట్లో పెట్టుకున్నాను, కమ్మగా ఉంది. మా అమ్మాయి కూడా నాకు పెట్టు నాకు పెట్టు అని వచ్చి పెట్టించుకొని నోట్లో పెట్టుకొని తింటుంది. గోంగూర పచ్చడి నిండుగా కలిపి ఒక ఉల్లిపాయ ఉంటది కదండి, ఒక ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ దానిలో కలిపి ఆ ముద్దలో పైన పెట్టుకుని ముద్ద ముద్ద తీసుకొని ఇలాగా అదిగో అలా నిండుగా కలపాలి. నిండుగా కలిపేసి పచ్చడి కలిపి ఒక ముద్ద ఇలా గట్టిగా పట్టుకుని ఇట్లా నోట్లో పెట్టుకుని తింటుంటే ఉంటదండి. ఆ గోంగూరకి ఆ పెద్ద ఉల్లిపాయ కాంబినేషన్ ఉంటది. చేసుకోండి వర్షాకాలం, చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతారు, గుంటూరు గోంగూర పచ్చడి మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటది అనమాట. చూడండి, ట్రై చేసి చూడండి, బాగుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే బాగా ఇష్టం అండి గోంగూర పచ్చడి అంటే. ఈ వర్షాకాలం మరి ముఖ్యంగా 2-3 సార్లు చేసుకొని తింటానండి నేనైతే, అంత ఇష్టం నాకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటలు వీడియోస్ నేను మళ్ళీ మీకు ఎన్నో చూపిస్తాను. Thank you. Support చేయండి నా ఛానల్ని.
Thanks for watching.
Thank you. Last లో ఫొటోస్ పెట్టానండి గోంగూర పచ్చడి గురించి, మీరు కూడా చూస్తారు కదా అనేసి అవే వస్తున్నాయి. Thank you.
ఇదిగోండి.